గగన్ భూమి ఇక అడవిలోనే తప్పిపోతారనమాట. ఇక అప్పుడు భూమి అంటుంది, ఈయన అడవి పోతురాజు, దారి తప్పిపోయిన మనలాంటి వాళ్ళకి ఈయనే రక్ష అని చెప్పి చెప్తూ ఉంటుంది గగన్కి. రాత్రికి మనం ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్ళిపోదాం అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇక్కడెక్కడ పడుకుంటాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏముంది, ఇదిగో ఇక్కడే కింద వేసుకుని పడుకోవడమే అని చెప్పి భూమి అంటుంది. అప్పుడు గగన్, ఏంటి కింద, అమ్మో నా వల్ల అయితే కాదు, కింద నాకు పడుకోవడం అలవాటే లేదు అని చెప్పి అనగానే, అవునా సరే అయితే ఒక నిమిషం ఆగండి అని చెప్పి ఆ చెట్టు పక్కకి వెళ్ళి అక్కడేవో క్లాత్స్ అవి ఉంటే ఆ క్లాత్ తీసుకెళ్ళి ఉయ్యాలు కడదామని చెప్పి తీసుకెళ్ళి కట్టబోతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అని చెప్పి భూమిని అడుగుతాడనమాట గగన్. చూస్తూ ఉండండి తలతిక్క గారు అని చెప్పి అంటుందన్నమాట భూమి. ఏంటి కొత్తగా పిలుపు మారింది, గారు అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. పిలవాలనిపించింది అని చెప్పి అంటుంది భూమి. ఆ తర్వాత భూమి ఉయ్యాలు కడుతుందనమాట. అటు చెట్టుకు ఒకటి ఈ చెట్టుకు ఒకటి కట్టేసి చక్కగా ఉయ్యాల రెడీ చేస్తుంది. రండి పడుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, మరి నువ్వు అని చెప్పి అంటాడు గగన్. నాకు కింద పడుకోవడం అలవాటేలే, మీరు పడుకోండి అని చెప్పి గగన్కి చేయిచ్చి ఆ ఉయ్యాల్లో అలా జాగ్రత్తగా పడుకోబెడుతుంది. ఇక గగన్ నిద్రపోగానే భూమి పడుకోకుండా గగన్ పక్కనే కూర్చొని జుట్టుని అలా చేతులు వేలు పోనిస్తూ జుట్టు నిమురుతూ ఉంటుంది. ఇక గగన్ నిద్రపోతూ ఉంటాడు. ఇక భూమికి గగన్ మీద విపరీతమైన ప్రేమ పెంచేసుకుంటుంది.